కేసీఆర్ కొత్త డ్రామాకు తెరతీశారు. గతంలో రైతులు ఆత్మహత్యలకు పాల్పడిన వారికి ఆర్థిక సాయం చేయలేదు. 100 రోజుల్లో 5 గ్యారంటీలను అమలు చేశామని రాష్ట్ర మంత్రి కొండ సురేఖ అన్నారు. వరంగల్ నగరంలో క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో రాష్ట్ర మంత్రి కొండ సురేఖ మాట్లాడుతూ కేసీఆర్ పాలనలో ధనిక రాష్ట్రం అప్పుల పాలైందని, కవిత మద్యం కేసులో జైలులో ఉందని, కేటీఆర్ ఫోన్ ట్యాపరింగ్లోని సినీ హీరోయిన్లకు బెదిరింపులకు పాల్పడ్డారని తెలిపారు.
తెలియజేస్తాం.
ప్రాజెక్టుల నిర్వహణ లోపంపై కేసీఆర్ పైన కేసులు నమోదు చేస్తారా? క్రిమినల్ కేసులు?
ఆల్రెడీ ఎంక్వైరీ నడుస్తుంది. ఎంక్వైరీ నుంచి ఏ రిపోర్ట్ వచ్చినా కూడా రిపోర్టు కాకుండా చూసుకునే పద్ధతిలో ఆ యొక్క కన్స్ట్రక్షన్ వాళ్ళు ఇట్లా కట్టడం వల్ల ఈరోజు అవి కూలిపోయినవని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి నిర్ణయం ప్రభుత్వం అయితే తీసుకోలేదు. రేపు మళ్ళీ ఎలక్షన్లు అయినాక తర్వాత దాని మీద ఆలోచించి ఒక నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంత లోపల ఎక్కడ లోపం జరిగిందనే దాని మీద ఎంక్వైరీ జరుగుతుంది. ముందుగా మీ అందరికీ కూడా చూసినప్పుడు ఏ ఒక్క రోజు కూడా ప్రభుత్వం వచ్చి ఆదుకున్న పాపాన పోలేదు. మరి ధాన్యం కొనుగోళ్లలో విచ్చలవిడిగా బ్యాంకు గ్యారంటీలు ఇచ్చి కూడా రాష్ట్రాన్ని ఈ ప్రభుత్వం అప్పుల పాలు చేసిందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి మీది భస్మాసుర హస్తం అనేది ప్రజలకు అర్థమైపోయింది. ఇక ముందు మీరు ఎన్ని నాటకాలు చేసినా కూడా ప్రభుత్వం ఇప్పటికే మీరు ఎమ్మెల్యే ఎలక్షన్లలో ఓడిపోయారు. రేపు ఎంపీ ఎలక్షన్లలో కూడా 100% ఓడిపోతారని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఉచిత విద్యుత్ పేరుతో అధిక ధరకు విద్యుత్ కొనుగోలు చేసి మరి కోరుకున్న కంపెనీలకు ప్రయోగాలు చేకూర్చి వేల కోట్ల అప్పులతో రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి దిగజార్చిన ఘనత గత ప్రభుత్వంది, కేసీఆర్ సీఎం గారిది, గత సీఎం గారిది అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇవన్నీ గమనించే మిమ్మల్ని ప్రజలు ఓడగొట్టారు, మిమ్మల్ని ఇంటికి పంపించారు. మళ్ళీ ఏదో పార్లమెంట్లో మీ లేకుండా మరి ఆయన అమెరికా రిటర్న్డ్ మంత్రిగా పనిచేశాడు, షాడో సీఎంగా పనిచేశాడు. ఆయన మాట్లాడుతూ సీఎం మాట్లాడాల్సిన మాటలేనా అని మాట్లాడుకుంటూ మళ్ళీ మా సీఎం గారిని హౌలే గివులే అని తిట్టుకుంటూ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. పోయే కాలం దగ్గర పడ్డట్టున్నది కేటీఆర్కి. మరి కొంచెం జాగ్రత్త, ఎందుకంటే ఇప్పటికే స్టార్ట్ అయింది ఒకరిది. మీ చెల్లెగారు ఆల్రెడీ శ్రీకృష్ణ జన్మస్థానానికి వెళ్ళిపోయినరు. మీది కూడా ఒక పక్క ఏదైతే ఫోన్ ట్యాపింగ్ కేసుది నడుస్తా ఉన్నది విచారణ, మీరు చేసిన దందాలన్నీ కూడా బయట పడతా ఉన్నాయి. ఇంకా త్వరలోనే మీరు కూడా పోతారనే భయంతో ఇక లోపలికి పోతే మాట్లాడడానికి ఏముండదు కాబట్టి ఇప్పుడే ఇష్టం ఉన్నట్టు మాట్లాడి లోపలికి పోతాను చూస్తానేమో. కానీ ఎట్లాంటి పిచ్చి పిచ్చి మాట్లాడడం మానేస్తే మీకు మర్యాదగా ఉంటుంది, మాకు మర్యాదగా ఉంటుంది. ఎప్పుడైనా కూడా మీరు కూడా వెళ్ళేటువంటి పరిస్థితి దగ్గరలోనే ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే తప్పులు చేసిన వాళ్ళు ఎవరిని కూడా తప్పించుకునే పరిస్థితి లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల పక్షాన గతంలో ఏవైతే అవినీతులు పాల్పడ్డాయో, అక్రమాలు పాల్పడ్డారో, మరి ఏవైతే అంతకుముందు జరిగినటువంటి కుంభకోణాలు ఉన్నాయో అన్నిటి మీద కూడా నిష్పక్షపాతంగా విచారణ జరుగుతూ ఉంది. ఆ విచారణలో ఎటువంటి వాళ్ళు ఉన్నా కూడా వదిలిపెట్టేది లేదు అని చెప్పి మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. మరి త్వరలోనే అవసరమైతే అది కేసీఆర్ వరకు కూడా వెళ్తే కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఎవరి ఇన్వాల్వ్మెంట్ ఉన్నా కూడా అందరి మీద తప్పకుండా చర్య తీసుకోవడం జరుగుతుంది, అందరి మీద కూడా కేసులు పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా కేటీఆర్ గారు, మీ చెల్లెకు ఒక అనుభవం జరిగింది, నువ్వు కూడా ఇప్పటికైనా జాగ్రత్తగా మంచి మర్యాదతో మాట్లాడితే బాగుంటుంది అనేది నేను తెలియజేస్తా ఉన్నాను. ఇంకా అధికారంలోనే ఉన్నాం అనే పద్ధతిలో మీరు మాట్లాడడం తగదు అని వారికి హెచ్చరిస్తూ మరి కేసీఆర్కు కూడా ఒక్కటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మీరు 80,000 పుస్తకాలు చదివిన వాళ్ళు, మీకు అన్ని తెలిసిన వాళ్ళు, మరి 10 ఏళ్ల మీ యొక్క పరిపాలన కూడా మీకు తెలిసే ఉంటది. కాబట్టి పరిపాలన గురించి